అందరం ఒకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెల్లించుదామా? హల్లెలూయా. మంచిది ప్రియులారా, మరి ఈ సమయంలో మనము కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 1, 2 వచనాలను మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 1, 2 వచనాలను మనం ధ్యానం చేసుకుందాం.
నా ప్రాణమా,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమున ఆయన పరిశుద్ధ నామమును ఆయన చేసిన ఉపకారములలో
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే దావీదు కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, నా ప్రాణమా, చెప్పండి, నా ప్రాణమా యెహోవాను, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ఎవరితో చెప్తున్నారు? దావీదు తన యొక్క ప్రాణముతో చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే తన ప్రాణముతో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. సన్నుతించటం అంటే ఏంటిది? సన్నుతించటం అంటే కృతజ్ఞత కలిగి ఉండటం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం. అయితే ఎవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారంట? ఎవరు చెల్లిస్తారంట? ఈ వాక్య భాగాన్ని బట్టి మనం చూసినట్లయితే ప్రియులరా, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకుము అంటే ఎవరైతే దేవుని యొక్క ఉపకారములను మరవకుండా ఉంటారో, నెమరు వేసుకుంటూ అంటే జ్ఞాపకము చేసుకుంటూ ఉంటారో అట్టివారు మాత్రమే దేవుణ్ణి సన్నుతిస్తారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞత చెల్లించేది అందరూ చెల్లించరు. ఎవరు చెల్లిస్తారు కృతజ్ఞతాస్తుతులు? ఎవరంట? నిజమైన కృతజ్ఞతాస్తుతి చెల్లించటం అంటే దేవుడు వాక్యం చెప్తుంది, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. మరవకుండా ఉండువాడు మాత్రమే కృతజ్ఞత చెల్లిస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవుడు చేసిన ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అర్థమైందా? నిజానికి చెప్పాలంటే ప్రియులరా, దేవుడు ఎంత కృప కలిగిన వాడంటే ఆయన అంత కృప కలిగిన వాడిగా ఉన్నాడు కాబట్టే మనము నిజానికి ఈ లోకంలో మనం బ్రతకవలసినటువంటి వారమి కాదు. అయినప్పటికీ దేవుడు ఆయన కృపచేత మనల్ని ఏం చేస్తున్నాడు తెలుసా? మనల్ని బ్రతికిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చూడండి, దేవునికి మనము కృతజ్ఞత చెల్లించాలి. దేనిని బట్టి అనంటే ఆయన చేసిన ప్రతి ఉపకారమును బట్టి మనము కృతజ్ఞత అంటే మరవని వాడు, దేవుడు చేసిన ఉపకారాలను మరవని వాడే కృతజ్ఞత చెల్లిస్తాడు. మర్చిపోయేవాడు కృతజ్ఞత చెల్లిస్తాడా? చెల్లించలేడు. ఈరోజు నువ్వు చెల్లిస్తున్న కృతజ్ఞతలో దేవుడు నీకు చేసిన మేలును బట్టి నువ్వు కృతజ్ఞత చెల్లిస్తున్నావా, లేకపోతే ఎలా చెల్లిస్తున్నావు అనేది మనం మనల్ని పరిశీలించుకోవాలి. ఇందాక తల్లిగారు వచ్చి చెప్పారు, అన్నమ్మ గారు చెప్పారు, తన కుమారుడి విషయంలో దేవుడు సహాయం చేశాడు. పోయిన వారం చెప్పారు, అయ్యా మరి బాబు దూర ప్రాంతాలకు వెళ్తా ఉన్నాడు ఉద్యోగరీత్యా, అబ్బాయి కొరకు మీరు ప్రార్థన చేయండి, వెళ్ళడానికి టిక్కెట్ దాదాపుగా 96,000 రూపాయల టిక్కెట్ ఉంది, కాబట్టి ప్రార్థన చేస్తే అంత రేటు ఉన్న కారణాన్ని బట్టి అబ్బాయి టిక్కెట్ చేయించుకోలేకపోతున్నాడు, మీరు ప్రార్థన చేయండి అయ్యా, టిక్కెట్ రేటు తగ్గాలి అని చెప్పినప్పుడు ఇక్కడే ప్రార్థన చేశాను మందిరంలో. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థనని ఆలకించాడు. దాసురాలి యొక్క ఆ హృదయ వాంఛను తీర్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అందుకని ఆమె ఏం చేసింది ఈ రోజున? సాక్ష్యం చెప్పింది. అర్థమైందా? సాక్ష్యం చెప్పింది. దేవునికి కృతజ్ఞత కలిగి ఉంది. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండే వాళ్ళు ఏమేమి చేస్తారో కూడా ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. అర్థమైందా? మొట్టమొదటిగా మనం ఆదివారము ఆరాధన అంటాం. ఆదివారాన్ని ఏమంటాం మనం? ఆరాధన అంటాం. అంటే ఆదివారం పూట మనము దేవుణ్ణి ఆరాధించాలి. దేవుణ్ణి మనం ఆరాధించాలి. ఏ విధంగా ఆరాధించాలి? దేవుడు ఏమై ఉన్నాడో అందును బట్టి మనము దేవుణ్ణి ఆరాధించాలి. చూద్దాం దేవుడు ఏమై ఉన్నాడంట. విలాప వాక్యములు 3వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుకుందాం.
యెహోవా కృపగలవాడు,
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము.
ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది. మనము నిర్మూలము
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనుదినము నూతనముగా ఆయన కృప ఆయనకు ఆ వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు దేవుణ్ణి మనం ఆరాధించాలి? దేవుణ్ణి మనం ఆరాధించడానికి ఒక ముఖ్య కారణం ఏంటో తెలుసా? ఈరోజు దేవుడు వాక్యం చెప్తా ఉంది, ఆయన ఎవరంట? కృపగల దేవుడు. కృప, ఆయన కృపగల దేవుడు ప్రియులరా. ఎందుకు ఆయన కృపగలిగిన దేవుడు అని అంటే, దేవుడి వాక్యము యొక్క 103వ కీర్తనలోనే 10వ వచనంలో మనం చూస్తే ఒక మాట ఉంటది. ఇందాక చదువుకున్నాం కదా, 103వ కీర్తన 1-2 వచనాలు చదివాం కదా. 10వ వచనము చదివితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, దావీదు ఇలా అంటా ఉంటాడు, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ఏంటంట? మన పాపములను బట్టి ప్రతీకారము చెయ్యలా, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇవ్వలా. ఎందుకు ఇవ్వలేదు అంటే ఆయన ఎవరంట? కృపగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనము సజీవులుగా ఉన్నాము అని అంటే నిజానికి మనము ఈరోజు సజీవులుగా ఉండవలసినటువంటి వారము కాదు. మన జీవితంలో మనము పాపము చేత చచ్చిన వారమై ఉన్నాం, మరణ ఛాయలలో పడిపోయినటువంటి వారిగా మనం ఉన్నాం. అయినప్పటికీ కూడా దేవుడు కృప కలిగిన వాడు కాబట్టి ఈరోజు మనం ఇంకా సజీవులుగా ఉన్నాము, ఆయన సన్నిధిలో ఉన్నాము అని అంటే అది కేవలము దేవుని కృప. దేవుడు ఇంత గొప్ప కృపని మనకు చూపిస్తా ఉన్నప్పుడు మనం ఏమి కలిగి ఉండాలి? దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. అందుకే దావీదు అక్కడ అంటా ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. అర్థమైందండి? ప్రాణమే కాదు, ఆయన అంతరంగమునున్న సమస్తమా అన్నిటికీ చెప్తా ఉన్నాడు. దేవునికి కృతజ్ఞత కలిగుండు, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండు అని చెప్తా ఉన్నాడు. ఎందుకు మనం కలిగి ఉండాలి అని అంటే, ఆయన మనము బ్రతకవలసిన వారము కాదు, కానీ కేవలము ఆయన కృపచేత మనం ఈరోజు సజీవులుగా ఉన్నాం. చెప్తారా ఎవరైనా? మనకేమన్నా శక్తులు ఉన్నాయండి? ఈరోజు మనం బ్రతికున్నాము, ఆయన సన్నిధిలో ఉన్నాము అని అంటే కేవలము ఆయన కృప కాదా? కాబట్టి నేను అంటాను, కృతజ్ఞత కలిగి ఉండేది ఎవరు అనంటే ఆయన చేసిన ఉపకారములను జ్ఞాపకము చేసుకుంటూ వాటిని బట్టి దేవుణ్ణి స్తుతించేవారు. అంటే ఆయన ఉపకారమును మరిచిపోని వాడు కృతజ్ఞత కలిగి ఉంటాడు. అర్థమైందా? కృతజ్ఞత భావము ఎవరిలో ఉండదో ఆ కృతజ్ఞత భావము లేనటువంటి స్థితి ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? చెప్పనా ఏందో? పాతాళము సజీవులు సజీవులే కదా.
నిన్ను స్తుతించేది.
అర్థమైందా?
మన్ను స్తుతించదు.
పాతాళము స్తుతించదు, మన్ను నిన్ను స్తుతించదు.
మన్ను మన్నైపోయింది.
అంటే ఏంటి? దేవునికి కృతజ్ఞత లేనటువంటి వారి యొక్క స్థితి ఏంటంట? చచ్చిపోయినటువంటి స్థితి అంట.